సరిగా లేకపోయినా, సహకరించకపోయినా, మిడ్కో ఫిజికల్గా బలహీనంగా ఉన్న ఆమె ఒక సాహసి. ఎంచుకున్న లక్ష్యాన్ని ఆ మార్గంలో తన చేతనైనంత పనిచేసింది. కథలు అల్లింది, రిపోర్ట్లు రాసింది, ప్రజల జీవితాల్ని మైదాన ప్రాంత ప్రజలకు పంపించింది. మధ్య భారతంలో ఏం జరుగుతున్నదనే విషయాన్ని పిన్ టు పిన్ మైదాన ప్రాంత ప్రజలకు తెలియజేసింది. ఇంత బలహీనంగా ఉండే మిడ్కో ఇంత గొప్ప రచనలు ఎట్లా చేసిందని తన తండ్రి గారే ఆశ్చర్యపోతున్నారు. ఈ సాహసం వెనుక ఆమె ఎంచుకున్న లక్ష్యం ఉన్నది, ఆమె ప్రేమించిన ప్రజల జీవితం ఉన్నది, పోరాటం ఉన్నది. ఆ ప్రజా పోరాటాలే మిడ్కోతో ఇంత అద్భుతమైన కథలు రాయించాయి, ఇంత అద్భుతమైన సాహిత్య సృజన చేయించాయి. ఇప్పుడు మిడ్కో పోరాటం పైన వరంగల్ విప్లవ రచయితల సంఘం యూనిట్ సభ్యులు కామ్రేడ్ తంగెల సుదర్శనం, కామ్రేడ్ నాగేశ్వర్ ఇద్దరు రెండు పాటలు పంపించారు. ఆ పాటల్ని ఆవిష్కరించడానికి విప్లవ రచయితల సంఘం కార్యవర్గ సభ్యుడు కామ్రేడ్ రాము వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాను. రాము, కామ్రేడ్ తంగెల సుదర్శనం రచన ఇప్పుడు రాము ప్లే చేస్తారు ఆ పాటని.
చెట్టమ్మ పుట్టమ్మ పచ్చని అడివమ్మ, చెట్టమ్మ పుట్టమ్మ పచ్చని అడివమ్మ, నా బిడ్డలెట్లున్నారు, నీ బిడ్డలై నిలబడ్డరు. నా బిడ్డలెట్లున్నారు, నీ బిడ్డలై నిలబడ్డరు. అయ్యో వాగమ్మ వంకమ్మ గోదారి ఇంద్రవతి, వాగమ్మ వంకమ్మ గోదారి ఇంద్రవతి, నీలాగే సాగుతుండ్రు జనసత్వ అలలై పోరు.